ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో, సీఎం chandrababunaidu గారి ఆధ్వర్యంలో సామాన్యులు అతి కష్టంతో వాళ్ళు ఆరోగ్యం బాగలేక అవస్థలు పడడమే కాకుండా మందులు కొనాలంటే ఎన్నో అష్ట కష్టాలు పడుతుంటారు. అలాంటి వాళ్ళకి ఈరోజు ఎయిటీన్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్కి రావడం అంటే అది మానవతా దృక్పథంతో మన ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు ఆలోచించి పేద ప్రజల కోసం ఇలా చేశారు అని, పేద ప్రజల ప్రభుత్వం మనది అని మరోసారి నిరూపించుకున్నారు. దీంతో అదేవిధంగా చిన్న పిల్లలు పాల డబ్బాల దగ్గర నుంచి వాళ్ళకి చాలా gst దాని మీద ఐదు పర్సెంట్ ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ తగ్గింది. దానివల్ల ప్రతి ఒక్క తల్లి బిడ్డ అందరూ కూడా కుటుంబం మొత్తం సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇటువంటి gst తగ్గింపు విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అలాగే chandrababunaidu గారికి మన కోవూరు నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.